రేవతి చాలా కష్టాలు పడుతున్నట్లుగా ఉంది వదిన అని చెప్పేసి రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. మన ఇంట్లో ఎలా పెరిగింది, ఎలా ఇదయింది, ఆ డ్రైవర్ గారిని పెళ్లి చేసుకుని చాలా ఇబ్బందులు పడుతున్నట్లుగా ఉంది. నువ్వు కొంచెం కాస్త ఆర్థిక సాయం చేస్తే బాగుంటుందేమో. కరెక్టే, రామ్ రేవతి చేసింది తప్పే, చిన్న వయసులో ఏదో తెలియక చేసిందని చెప్పేసి సరిదిద్దుకొని తనకి కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా. మన రేంజ్ ఏంటి, తన రేంజ్ ఏంటి, ఒక పనివాడిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పే అని చెప్పేసి రుద్రాణి అయితే అపర్ణతో అంటూ ఉంటుంది. మన రే మన రేంజ్ ఆకాశానికి ఉంటే తన ఎంచి పాతాళానికి చెందిన అతన్ని డ్రైవర్ని పెళ్లి చేసుకొని మన పరువు మొత్తం తీసేసింది కాదన్ను. కానీ ఎంతైనా మన ఇంటి ఆడబిడ్డ కదా వదిన, ఎంత అపురూపంగా పెరిగింది. అలాంటి అపురూపంగా పెరిగిన ఆడబిడ్డ ఇప్పుడు కష్టాలు పడుతుంటే మనం ఎలా చూడగలం? అందులోగా నీ రక్తం పంచుకుని పుట్టిన నీ సొంత కూతురు రేవతి గురించి కొంచెం ఆలోచించు వదిన అని చెప్పేసి రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. అలా రుద్రాణి అయితే కొంచెం ఆలోచించి రేవతికి కొంచెం ఆర్థిక సాయం చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి రుద్రాణి అయితే అనేసరికి రుద్రాణి ఆపుతావా అని చెప్పేసి అపర్ణ గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనగానే రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉలిక్కి పడుతూ ఉంటుంది. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఎవ ఎవరు చనిపోయిన వ్యక్తుల గురించి అలా మాట్లాడచ్చా? తను ఎప్పుడో మన ఇంటి నుంచి అతన్ని పెళ్ళి వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందో అప్పుడే తనకి మనకి ఎటువంటి సంబంధం లేదు. మా ఆయన మీదకి వాళ్ళ నాన్న మీదకి తన భర్తని ఏమనద్దని వార్నింగ్ ఇచ్చిందో అప్పుడే పూర్తిగా చచ్చిపోయింది. అలా పూర్తిగా చచ్చిపోయిన వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం మంచిది కాదు రుద్రాని. నీకు నీకు చెప్తున్నాను కదా విను. తన గురించి మాట్లాడిన తన ప్రస్తావన ఈసారి ఈ ఈ రోజు నుంచి ఇంకెప్పుడు తెచ్చినా సరే నాలో ఇంకో అపర్ణాదేవిని చూస్తావు, ఆ విషయం గుర్తుపెట్టుకో, నా ఇంకో అవతారాన్ని చూస్తావు అని చెప్పేసి చాలా గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనేసరికి రుద్రాని అయితే నాకు కూడా ఇదే కావాలి వదిన, నీ కోపమే నాకు కావాలి. రేవతి వస్తే కరిగిపోతావేమో అనుకున్నాను, చాలు నీలో ఈ కోపాన్ని అని చెప్పేసి రుద్రాని అనుకుంటూ ఉంటుంది. ఛీ, నువ్వు ఇలా ఈ విషయం చెప్పడానికైనా నన్ను పిలిచింది? ఇంకోసారి చెప్తున్నాను, ఆ విషయం గురించి ఎత్తిన, ఆ మనసు గురించి ఎత్తిన, ఆ టాపిక్ తీసుకొచ్చిన అస్సలు ఊరుకునేదే లేదు, నీకైతే అస్సలు మర్యాద ఉండదు అని చెప్పేసి రుద్ర అపర్ణ అయితే రుద్రానికి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. రుద్రాని అయితే అలా చూస్తూ ఉండిపోతుంది.